ఆగో ఓ దొరసాని శకుంతల నువ్వు ఇన్నే ఉండు, ఆగో మేము ఏడికన్నా పోతాం, పుల్లడు కూరలు పచ్చళ్ళు మేము పట్టుకత్తామని ఆగో ఏడుగురు దాసళ్ళు ఆగో ఎట్లా పోతున్నారు.
ఆ ఆ ఆ
ఓ రామ రామ.
ఆ
మల్లె పూస మల్లగాసన మదానో నామయారి,
మల్లె ఊస మల్లగాసన మదనో నవయారి,
మల్లె పూస మల్లగాసన మదానో నామయారి,
మల్లె ఊస మల్లగాసన మదనో నవయారి,
మల్లె పువ్వులు ఎవల పాలయో మాదనో నామయారి,
మల్లె పూలు ఎవల పాలయ్యో మదనో నవయారి,
ఏ మల్లె పువ్వులు మల్లె పువ్వులు దేవిని పాలే మదానో నామయారి,
మల్లె పూలు దేవుని పాలే మదనో నవయారి,
నిమ్మ ఊష నిమ్మ గాసన మదానో నామయారి,
నిమ్మ పూస నిమ్మగాసన మదనో నవయారి,
నిమ్మ పండ్లు ఎవల పాలయో మదనో నామయారి,
నిమ్మ పళ్ళు ఎవల పాలయ్యో మదనో నవయారి,
నిమ్మ పండ్లు ఎవల పాలయో మదనో నామయారి,
నిమ్మ పళ్ళు ఎవల పాలయ్యో మదనో నవయారి,
పైన వైన పక్షుల పాలే మదనో నామయారి,
పైన వేయిన పక్షుల పాలే మదనో నవయారి,
మదనో నవయారి మదనో నవయారి,
మదనో నవయారి మదనో నవయారి,
మదనో మదనో నవయారి మదనో నవయారి,
మదనో నవయారి మదనో నవయారి,
దామ పూత దామగాసన మదనో నవయారి,
రామముఖ రామగాసన మదనో నవయారి,
దామ పండ్లు ఎవల పాలయో మదనో నవయారి,
రామ పల్లి ఎవల పాలయ్యో మదనో నవయారి,
పైన వైన పక్షుల పాలే మదనో నవయారి,
పైన వైన పక్షుల పాలే మదనో నవయారి,
మదనో నవయారి, మదనో నవయారి మదనో నవయారి,
మదనో నవయారి మదనో నవయారి,
రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ రామ
రామ రామ రామ రామ రామ రామ.
రామ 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 రామ
రామ రామ.
ఏడవరు దాసి వాళ్ళు రామ రామ రామ,
వాళ్ళు ఉన్నారు హోయ్ రామ రామ రామ.
ఏమంటా ఉన్నావా రామ రామ రామ.
ఆగో ఏడుగురు దాసోళ్ళు
ఆయ్.
పేరు పెట్టి పిలుస్తున్నారు ఓ రామ రామ.
ఆయ్ రామ.
పోషే
ఎవలకు పోసిందే? నీ అవ్వకు పోసిందా, నీ అయ్యకు పోసిందా, నీ అక్కకు పోసిందా, నీ చెల్లెకు పోసిందా, నీ బావకు పోసిందా, నీ కుండల పోసిందా, నీ కూరాట్ల పోసిందా, నీ బొడ్ల పోసిందా, నీ బొండిగల పోసిందా? పొట్టి సంగతి
నిన్నేమన్నా అన్నానే?
నువ్వు నిన్న అనలేదు కానీ ఇప్పుడు అనలేదా?
పోసి అన్న మాత్కారానికి ఇవన్నీ తిట్టి తిడతావే నువ్వు.
ఉడకపోసు, ఉబ్బరపోసు, చెమట పోసు పోసేందే బొడ్డు కోసి బొందలేసినావా?
నీ పేరు పోసి కాదా?
పోసక్క అని పిలవాలి.
అంటే సానా సాని సత్తు గోడ విత్తు అన్నట్టు
మరి మూట ఆ బుగ్గ కొత్తుకో బూరోల వంగుద్ది, ఆ బల్ల కొత్తుకో బర్రు అంటది.
అది కరెంట్ కాదా? మూలలు కావా?
మొన్న గుచ్చిన మూల అందులోనే ఉండే, ఇది కూడా అందులోకి పోని ఏం కాదు.
శక్తి కాదే?
పిచ్చిదానా, సెప్టిక్ అయితే నీకే నయం.
ఆ ఆ
ఇప్పుడు సర్కారు దవాఖాన పోతే సగం కొత్తాడు, సర్టిఫికెట్ ఇస్తాడు.
ఆ
రేవంత్ రెడ్డికి అప్లికేషన్ పెట్టుకొని నెలకు నాలుగు వేల పింఛన్ వస్తుంది.
అంటే నాకు శక్తి కానీ కానీ నాలుగు వేల పింఛను తయారు చేసినావే.
కూసుండి తినచ్చు, గరీబున అనచ్చబ్బా.
పోసక్క
ఓ
ఓ
మా దొరసాని ఉత్త మనిషి కాదు.
ఆ
అవును.
నీ దగ్గర ఏమన్నా పుల్లడి కూరలు ఉన్నాయని వచ్చిన.
ఓహో, పుల్లడి కూర కావన్నా నచ్చినవా చెల్లె?
ఆ ఓ
నేను ఇంకా ఊరికి పోయి ఇప్పుడే వచ్చిన, తాళం తీయలే, తలుపు తీయలే, కాళ్ళు కడగలే, ఏళ్ళు కడగలే. నేను ఎప్పుడు అండుకుంటే ఎప్పుడే అన్నబ్బా.
ఆ
ఏ ఊరికి పోయినావు?
మా అల్లునింటికి మూడేండ్ల.
ఎన్ని రోజులే? అల్లుడింటికి మూడేళ్ళు పోతారే?
ఏ మాటలు మంచిగా రాని పొట్టిదానా, నేను అయినోని కడుపుల్లో పుట్టే ఏం మాట్లాడుతున్నావు?
ఎవరన్నా అల్లుడింటికి వారం రోజులు పోతారు, లేకపోతే పది రోజులు పోతారు, పదిహేను రోజులు
మా అల్లునింటికి పోతే నీ అల్లునింటికి వేయినా?
అంటే వారం రోజులు పోతారు, పది రోజులు పోతారు, గిన్ని రోజులు పోతారే?
అయితే చెల్లె, ఎల్లమ్మ కథ అయినా ఏడు రోజులు చెప్పి తొడుతుంది కానీ నా కట్ట ఒడవదవ్వ.
ఆ గంత ఎరుకుంటుందా?
అందుకే లీగి చూడు పాడుకోవు.
ఆ ఆ ఆ
అయితే మా అవ్వకి ఏడుగురు కొడుకులు, ఏడుగురు తోడ ఒక్క ఆడివిల్లలు ఒళ్ళె పెట్టి సత్తాను.
ఆ ఆ
మా నాయనకేం దుర్బుద్ధి పుట్టిందో పుట్టినాడే మేనోనికి ఇస్తారని పేరు పెట్టిందట.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
ఆడికైనా మా అవ్వ అన్నది, ఆడ అట్టోడుల్లా, ఆడ అట్టోడే అద్దుల్లా అద్దుల్లా అంటే ఏడు తరాలు ఆడిబిడ్డ ఏడుతుంది అలుగుద్ది నీకేమెరక అని ఇచ్చిండు.
ఆ ఆ
ఆడ తాగబోతుగాడు తాగి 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 తీబ్బి మారచ్చి వాడు చచ్చిండు.
ఆ గుడ్.
ఆడు చచ్చినాక నాకు పిల్ల పుట్టింది.
ఆడ చచ్చిన వాళ్ళు నీకు పిల్లెట్లా పుట్టిందే?
నీకేమైతుందో పుట్టరా
ఆ
ఆడ చచ్చిన వాళ్ళు నీకు పిల్లెట్లా పుట్టిందే?
పుట్టరా?
ఎట్లా పుట్టిందే?
ఏ మాటలు మంచిగా రాని, నువ్వు గసోడి గిసోడి మాట్లాడుకు, నేను అయినోని కడుపులనే పుట్టినా.
ఆయన కడుపులో పుట్టిందంటుంది, ఆయన చచ్చిన వల్ల పిల్ల పుట్టిందంటుంది.
పుట్టరా?
ఎట్లా పుట్టిందే?
ఎంత గుణవంతురా.
ఆయన ఉండంగా ఆరు నెలల కడుపుతోటి ఉన్నా, ఆయన చచ్చినాక మూడు నెలలకు డెలివరీ అయిన తప్ప అనాది.
అంటే ఇది ఆయన చేసిందేనా?
మరి పోయినాక అయితే అదిరా.
నాకేమెరక.
ఇక పిల్ల ఉంటే ఇల్లు మునిగా ఎట్లా భగవంత.
ఆ.
మళ్ళొకని ముక్కు చూస్తే ముఖం చూస్తే ఆడే సొంచోడు పొల్లలు పట్టుకొని బతకాలి, పేరుకు రావాలి అని నా తెలివి కొద్దీ చూసినోనికి వెయినా, చూడనోనికి వెయినా, పిలిచినోనికి వెయినా, పిలవనోనికి వెయినా, పొద్దునొగనికి వెయినా, మాపునొగనికి వెయినా.
అవు అవు ఆ. ఆ. ఓయ్.
గంతమందికి పోయినా నువ్వు?
ఏటనుకుంటున్నావు?
కాదే మరి పొద్దున
కైకిలి
కైకిలా పొద్దో కైకిలి మాపో కైకిలి అనాలి.
అవు ఆ.
ఆ గట్ల కైకిలు చేసుకొని కాలం వెళ్ళ తీసిన, ఇంతంత పొల్లలు ఇంత ఎత్తు చేసిన.
ఆ. ఆ.
సద్దుల పండుగ వచ్చిందని అవగారింటికి పిల్లనెంబడి పెట్టుకొని పోయిన.
ఆ.
అయితే పక్క పొంటి మా కల్లుని వరుస అవుతాడు ఒక్క పొల్లగాడు.
ఆ.
నన్ను ఏ సూసుడు చూసిండో గిదగి దురికొచ్చిన రెండు గల్ల వినబడ్డది.
ఆ.
ఆంటీ మా అమ్మ నాన్న చచ్చిపోయిండు, నాకు అంటి పెట్టే దిక్కు లేదు, నా ఇంట్లో దీపం పెట్టే దిక్కు లేదు, ఇంత నీ బిడ్డని ఇచ్చి నా ఇంట్లో దీపం పెట్టి అన్నాడు.
ఓ. ఆ. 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 ఆ.
నేను అనుకున్నా ఇయ్యల్ల రేపు ఇల్లు భూమి లేనోడు ఇరవై వేలు అడుగుతాడు, పందిరే జాగలేనోడు పదివేలు అడుగుతాడు.
ఆ. ఆ. అవు
ఆ కొత్తపేట సంతల కోడగిత్తల పెరిగినట్టు పెరిగింది మొగోళ్ళు వరకట్నం.
అవు
ఆ ఇంటికి గుజులేదు, ఇంటికి తడకలేదు, దిక్కువాలోని పెంటికాడ తాటి పళ్ళ దప్పడం అన్నట్టు ఇద్దరికి లగ్గం చేసిన.
ఆ. ఆ. ఆ.
చేసినాక మా అల్లుడు నా ముఖం బాగా చూడబట్టి
నువ్వు తీరుగానే ఉంటివి.
గట్టనే అన్నాడు.
ఆ.
అత్త ఇగో నువ్వో తీరుగానే ఉన్నావు, నేను తీరుగానే ఉన్నా, నీ బిడ్డేమో చిన్న పిల్ల.
ఆ. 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 ఆ.
ఇయ్యల్ల రేపు అన్న చెల్లెలతో ఒంటి పోతేనే అనుమాన పడే పాపం లోకం.
అవు ఆ.
అత్త నేను ఒక ఐదేళ్ళు మస్కాటు పోయి అత్త, నేను పోయొచ్చే వరకు నీ బిడ్డ పెరిగి పెద్దదైద్ది, నా ఇంటికి నేను తోలకపోతా అన్నాడు.
ఆ. ఆ. ఆ.
నువ్వే మంచోని కొడుక అని అప్ప సప్ప దుసుకొచ్చిన ఆయనను మస్కాటు తోలిన.
ఆ. ఆ. ఆ.
ఇక తల్లి బిడ్డలం ఇద్దరం కైకిలి కూలి చేసుకుంటా కమ్మల గుడిసెల కాలం వెళ్ళదిస్తాను.
ఆ.
ఓనాడు ఎండాకాలం దినం వంద రోజుల పనికి పోయొచ్చిన చెవిట కోసిపోయి అంత చిటి చిటి అనవచ్చింది.
ఆ.
తానమన్న ఎత్తాని బాత్రూంలో నీళ్లు పెట్టుకున్న బట్టలు ఇక్కడిసిన ఇట్లా బాత్రూమ్ మీద వేసిన బండ మీద కూర్చున్నానో లేదు, ఎవరో కారు పట్టుకొని వచ్చి మా ఇంటి ముంగట ఆపి పంపాం పంపాం.
ఆ. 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 ఆ.